హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 63. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోతున్న అత్తామామల్ని చూసిన విహాన్ హమ్మయ్య అన్న రిలీఫ్ ఫీల్తో, హో గాడ్, మమ్మీ వచ్చి వాళ్ళ బారి నుండి కాపాడేలా చేశావు, thank you అనుకుంటాడు మనసులోనే. బట్ జానకి గారు మాత్రం కాస్త అసహనంగా ఫీల్ అవుతూ సత్యం సరళ గారు ఇద్దరు అక్కడ నుండి వెళ్ళిపోయాక డోర్ వేసి, ఏంటి విహాన్ ఇది? నేను మీ డాడీ నీకు ఏం చెప్పాము, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగారు. ఆవిడ మాటలకి ఫేస్ను అయోమయంగా పెట్టి, what happened ma'am, ఇప్పుడు నేను ఏం చేశాను అని ప్రశ్నిస్తాడు విహాన్. ఏం తెలియనట్టు ఎందుకు విహాన్ మొహం అలా పెడతావు? హా, I know you don't like village and village peoples, but ఆ విషయం అందరికీ తెలియాల్సిన అవసరం లేదు కదా. ఎందుకు నువ్విలా బిహేవ్ చేస్తున్నావు చెప్పు? మీ అత్తయ్య మామయ్య ఇన్నేళ్ల తర్వాత నిన్ను చూసి ఎంతో సంతోషంగా నిన్ను దగ్గరికి తీసుకోవాలి అనుకుంటుంటే నువ్వు మాత్రం వాళ్ళతో మాట్లాడడం కూడా ఇష్టం లేనట్టుగా పొడి పొడిగా ఒక మాట మాట్లాడతావా? వాళ్ళు అంత ఆప్యాయంగా నిన్ను పలకరిస్తే నువ్వేం చేశావు? ఏదో అసలు వాళ్ళెవరో పరిచయం లేని వాళ్ళు అన్నట్టుగా కూడా కాదు, అసలు ఇష్టం లేని మనుషుల్ని చూసినట్టు అయిష్టంగా చూశావు. వాళ్ళ ముందు కాసేపు నిలబడడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు. ఎందుకు మరీ ఇంత ఇరిటేటింగ్గా బిహేవ్ చేస్తున్నావు? ఎంత వాళ్ళు నీ అంత తెలివైన వాళ్ళు కాకపోతే మాత్రం ఇంకోసారి నీ ప్రవర్తన ఇలానే కంటిన్యూ చేస్తే నీ మొహాన్ని చూసే అర్థం చేసుకుంటారు నువ్వు వాళ్ళని కనీసం మనుషుల్లాగా కూడా చూడడం లేదు అని. అలా అర్థం చేసుకుంటే ఆ క్షణం వాళ్ళు ఎంత బాధపడతారో తెలుసా నీకు? వాళ్ళకి నువ్వంటే చిన్నప్పటి నుండి ఎంతో ప్రేమ విహాన్. నువ్వు పుట్టినప్పటి నుండి నిన్ను నాకంటే కూడా ఎక్కువ ప్రేమగా అల్లారు ముద్దుగా పెంచింది వాళ్ళిద్దరే. మీ డాడీ కూడా వాళ్ళంత ఎక్కువ టైం నీతో స్పెండ్ చేసింది లేదు. కారణం, మీ డాడీ అప్పుడే బిజినెస్ స్టార్ట్ చేసి దాన్ని డెవలప్ చేసే బిజీలో ఉండడం. దానితో నువ్వు పుట్టిన టైంలో 9 నెలలు ఇక్కడే ఉంచుకుని నిన్ను నన్ను ఎంత అపురూపంగా చూసుకున్నారో తెలుసా వాళ్ళు? నువ్వు పుట్టగానే నిన్ను తొలిసారిగా ఎత్తుకుంది మీ మమ్మీనో డాడీనో కాదు, మీ అత్తయ్య సరళ. ఎందుకంటే నాకు అర్ధరాత్రి వేళలో పెయిన్స్ వస్తే జోరున కురుస్తున్న వర్షంలో హాస్పిటల్కి కూడా తీసుకుపోవడానికి ఆ టైంలో ఎలాంటి వెహికల్ దొరకక వాన కారణంగా చుట్టుపక్కల వాళ్ళు కూడా అందరూ పెందలాడే నిద్రపోయి ఎవరూ లేవక నేను పెయిన్స్ ఎక్కువై ఏడుస్తుంటే నా బాధని చూడలేక మీ మామయ్య కంగారుగా భయంగా నన్ను పట్టుకుని నాతో పాటు ఏడుస్తుండగా మీ అత్తయ్యే ధైర్యం చేసి నాకు పురుడు పోసింది. అప్పటికి తను కూడా ఏమంత వయసు అనుభవం ఉన్నది కాదు. అంతకు కొన్ని నెలల ముందే తను పెళ్లి చేసుకుని వచ్చింది. ఆ కొన్ని నెలల్లోనే నన్ను నా తల్లిలా ప్రేమించి ఎంతో ప్రేమగా చూసుకుంది. నా ఏడుపుని బాధని చూడలేక వయసుకు మించిన సాహసం చేసి తనకి తెలిసిన కాస్త చిట్కాలతో ఎలాగోలా పురుడు అయ్యేలా చేసింది. ఆ క్షణం నిన్ను తొలిసారి తన చేతుల్లోకి ఎత్తుకున్నప్పుడు ఈ ప్రపంచంలోకి నిన్ను క్షేమంగా తీసుకురాగలిగినందుకు ఎంత సంతోషపడిందో, అలాంటి సమయంలో నీకు కానీ నాకు కానీ ఏమైనా జరిగింటే అన్న ఊహ కూడా భరించలేక ఎంతలా ఏడ్చిందో తెలుసా నీకు? మీ మామయ్య మీ అత్తయ్యని నన్ను ఓదార్చి అప్పటి వరకు పడిన టెన్షన్ని పక్కన పెట్టి నిన్ను ఎత్తుకుని ముద్దులు పెట్టుకున్నాడు. నా మేనల్లుడు వీడు అని ఎంతలా మురిసిపోయాడో తెలుసా? నువ్వు పుట్టిన క్షణం నుండి 9వ నెలలో మనం మన ఇంటికి వెళ్ళే వరకు ఆ భార్య భర్తలు ఇద్దరూ నిన్ను కాసేపు కూడా వదిలిపెట్టింది లేదు. మా అల్లుడు అలా ఉన్నాడు, ఇలా ఉన్నాడు, ఎంత అందంగా నవ్వుతున్నాడో, అప్పుడే బోర్లా పడుతున్నాడు, అప్పుడే కూర్చుంటున్నాడు, పాకుతున్నాడు అంటూ చిన్న పిల్లల్లా మారిపోయి నీతో కలిసి ఎన్ని ఆటలు ఆడేవారో తెలియదు కదా నీకు. అప్పుడే కాదు, నీకు 5-6 ఏళ్ళు వచ్చే వరకు కూడా ప్రతి సంవత్సరం కొద్ది రోజులు అయినా నిన్ను తమ దగ్గరే ఉంచుకుని ఎంత బాగా చూసుకునేవారో. వాళ్ళకి పుట్టిన హారికాని కూడా పక్కన పెట్టి నిన్ను ఎత్తుకుని గోరుముద్దలు తినిపించేవారు. అలా ఎందుకు చేస్తున్నారు అని నేను అడిగితే వాళ్ళు నాతో ఏం చెప్పారో తెలుసా విహాన్? హారిక ఎప్పుడూ మాతోనే ఉంటుంది, తనతో మేము ఎప్పుడైనా ఆడుకోవచ్చు, తనకి ఎప్పుడైనా తినిపించవచ్చు. కానీ మా మేనల్లుడు మాతో రోజు ఉండలేడు కదా, అందుకే ఉన్న కొద్ది రోజులు మా అచ్చటా ముచ్చటా తీర్చుకుంటున్నాం అని చెప్పేవారు. మనం వాళ్ళింట్లో ఉన్నన్ని రోజులు వాళ్ళ అన్ని పనులు కూడా పక్కన పెట్టి నీతో కలిసి ఆడేవారు. నీకోసం ఎన్నో బొమ్మలు కొని తెచ్చేవారు. నీకు నచ్చింది, నువ్వు అడిగింది అన్నీ వండి పెట్టేవారు. నీకు చిన్నప్పుడు మీ అత్తయ్య చేసిన వంట ఎంత బాగా నచ్చేదో తెలుసా? తను చేసింది మీ మావయ్య తినిపించింది వద్దు అనకుండా తినేవాడివి. ఎక్కువగా మీ అత్తయ్య మావయ్యలతోనే పడుకుని కథలు చెప్పించుకునేవాడివి. మీ మావయ్య వీపు మీద ఎక్కి ఏనుగు ఆట ఆడేవాడివి. అంత ఎందుకు, నీ మరదలు హారికతో ఎంత చక్కగా ఆడేవాడివో తెలుసా నీకు?
నీకంటే చిన్నపిల్ల అయినా సరే తన బొమ్మల్ని కూడా తెచ్చి నీకు ఇచ్చేసేది ఆ పిచ్చిది. అప్పుడు నువ్వు నవ్వుతూ తనతో కలిసి బోలెడు ఆటలు ఆడేవాడివి. నన్ను డాడీని కూడా పక్కన పెట్టేసి అత్తయ్య మామయ్యలతో టైం గడిపేవాడివి ఇక్కడ ఉన్నప్పుడు. అంత ప్రేమగా ఉన్న నువ్వు కాస్త వయసు వచ్చి ఊహ తెలిసేసరికి ఎందుకు విహాన్ ఇంతలా మారిపోయావు? చిన్నప్పుడు నచ్చిన అత్తయ్య మామయ్య, వాళ్ళ ఊరు, వాళ్ళ ఇల్లు ఎందుకు ఇప్పుడు నచ్చడం లేదు? అంత ప్రేమని పంచిన మనుషుల్ని ఇంత హీనంగా చూడడం ఎంతవరకు కరెక్ట్? నువ్వే ఆలోచించు. I know చిన్న ఏజ్లో జరిగినవి ఏవి నీకు గుర్తు ఉండవు. బట్ ఇప్పుడు వాళ్ళని చూసినప్పుడు కానీ వాళ్ళ మాటల్లో చూపుల్లో ఎక్కడా నీకు వాళ్ళకి నీ మీద ఉన్న ప్రేమ, ఆప్యాయత, అనురాగం కనిపించలేదా అని అడిగి, నా పిచ్చి కానీ వాళ్ళల్లో నీకు నేను చెప్పిన వాటిలో ఏ ఒక్కటి కనిపించి ఉన్నా నువ్వెందుకు వాళ్ళతో అలా అంటీ ముట్టనట్టుగా బిహేవ్ చేస్తావు? వాళ్ళు చూపించిన ప్రేమలో 1% అయినా చూపించేవాడివి కదా అని విరక్తిగా నవ్వుతారు. తల్లి చెప్పిన మాటల్లో తన బర్త్ టైంలో సరళగారు చేసిన పనికి ఒక్క క్షణం ఆమె మీద పాజిటివ్ ఫీలింగ్స్ కలుగుతాయి. బట్ వెంటనే ఆ ఫీలింగ్స్ని పక్కకి నెట్టేసి, మామ్ ఎప్పుడూ ఇంతే, నాకు చిన్న ఏజ్లో జరిగినవి ఏమీ గుర్తుండవు కదా అని కావాలనే ఈ విలేజ్ పీపుల్స్ గురించి గొప్పగా చెప్తుంది. అలా చెప్తే అయినా నేను వీళ్ళని హేట్ చేయకుండా లవ్ చేస్తాను అన్న ఉద్దేశంతో కాబోలు. బట్ నేను మరీ అంత స్టూపిడ్ని కాదు కదా మామ్ చెప్పేవన్నీ గుడ్డిగా నమ్మేయడానికి. నేనంట ఆ జిడ్డు మొహం దానితో ఆడుకునేవాడిని అంట. డిస్కస్టింగ్. అది అసలు జరిగే సమస్యే లేదు. అది దాని జిడ్డు మొహం యాక్ అని మనసులో అనుకుంటూ వెంటనే నార్మల్ అయ్యి, మామ్ ప్లీజ్, నువ్వు మీ వాళ్ళ గురించి ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఎవరినీ చీప్గా చూడడం లేదు. వాళ్ళు నాకు కొత్త కాబట్టి మాట్లాడలేకపోయాను. అంతేకాక ఆ రోడ్స్ మీద వచ్చి ఫుల్ టైర్డ్ అయ్యాను. అందుకే రెస్ట్ తీసుకుందామని రూమ్ చూయించమన్నా, అంతే తప్ప వాళ్ళని అవాయిడ్ చేయాలని కాదు. వాళ్ళతో ఉండడం ఇష్టం లేక కాదు. నువ్వు అడగవచ్చు, నువ్వు చెప్పింది నిజమే అయితే వాళ్ళని అత్తయ్య మామయ్య అని ప్రేమగా పిలిచేవాడివి కదా, అలా కాకుండా ఏదో ఫార్మాలిటీగా ఆంటీ అంకుల్ అని పిలవడం ఏంటి అని. నిజంగానే అలాంటి పిలుపులు నాకు కొత్త కదా, అందుకే అందరినీ పిలిచేలానే ఫ్లోలో ఆంటీ అంకుల్ అని పిలిచాను తప్ప నువ్వనుకునేలా ఏం కాదు. నువ్వు వాళ్ళ హిస్టరీ చెప్పకపోయినా సరే నేను ఎవరితోనూ రూడ్గా బిహేవ్ చెయ్యను, ఎవరినీ నా మాటలతో హర్ట్ చేయను. ఓకే? నువ్వు తీసుకున్న క్లాస్, I mean నువ్వు చెప్పాలి అనుకున్న విషయాలు కంప్లీట్ అయితే నేనెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అంటాడు విహాన్ చాలా కూల్గా మొహం పెట్టి.
అతని మాటలు నమ్మడానికి కష్టంగా ఉన్నా ఇప్పుడు నమ్మడం తప్ప వేరే ఆప్షన్ లేకపోవడంతో ఓకే, నువ్వు చెప్పేవి అన్నీ నిజమని నమ్ముతాను. బట్ ఇవి తింటేనే, I think ఈ స్మెల్ చూస్తేనే అర్థమవుతుంది ఇవి స్వయంగా మీ అత్తయ్య సరళ చేసిన నేతి అరిసెలు అని. నువ్వు కానీ ఇది ఒక్కటి తిన్నావంటే నీకు వాళ్ళ మీద ఎలాంటి హేట్ అండ్ చీప్ ఫీలింగ్స్ లేవని నేను నమ్ముతాను అని చెప్తారు జానకి గారు. ఒక అరిసె తీసుకుని విహాన్ నోటి దగ్గర పెట్టి తిను అంటూ కళ్ళతోనే సైగ చేస్తూ. ఇప్పుడు మన విహాన్ బాబు సరళగారు చేసిన నేతి అరిసెలు తింటారో లేదో, తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.